మరి మీరేం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశానండి, బీఎస్సీ లయోలా కాలేజ్ చేయడం కాదు, లయోలాలో విస్కామ్ చేశాను, విజువల్ కమ్యూనికేషన్ చేశాను.
యా, ఆంధ్రలో లయోలా కాలేజ్ విజయవాడ. ఓకే, సో విజువల్ కమ్యూనికేషన్స్ అంటున్నారు. సో డైరెక్ట్ చదువుకోవడంతో జాబ్ ఏమైనా చేశారా, లేకపోతే డైరెక్ట్ సినిమాలకు వచ్చేసారా?
లేదు లేదండి, వేరే డిపార్ట్మెంట్లో వేరే జాబ్స్ ఏమి నేను చేయలేదు. నేను చేసిన ప్రతి వర్క్ కూడా మన ఫీల్డ్ రిలేటెడ్ వర్క్స్ చేశాను. అంటే విస్కామ్ అనేది మీకు ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని ఫీల్డ్స్కి వెళ్ళడానికి ఒక పాత్ అనమాట. సో అదొక పాత్ అంటే మన ఇష్టం వచ్చిన వేలో మనం వెళ్ళడం, ఆర్ట్ కానీ, ఫోటోగ్రఫీ కానీ, థియేటర్స్ కానీ, ఫిలిం మేకింగ్ కానీ, ఎనీథింగ్. ఇక మనకి క్రియేటివ్ ఫీల్డ్ రిలేటెడ్ ఏదైనా అన్నీ ఉంటాయి దాంట్లో. మన ఇష్టం వచ్చింది మనం చూస్ చేసుకోవాలి.
సో మీరు చదువుకునే టైంలోనే చాలా పర్ఫెక్ట్గా నేను ఇది కావాలి అని చెప్పి సూట్ చేసుకున్నారు అయితే.
చదువుకునే టైంలోనే అంతే అండి. అంటే పర్టికులర్గా నేను యాక్టింగ్ అని చూస్ చేసుకోలేదు.
ఓకే,
నాకు క్రియేటివ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ అందరి దగ్గర రొటీన్గా చేయడం నాకు అసలు నచ్చదు యాక్చువల్లీ. సో ఈ క్రియేటివ్ ఫీల్డ్లో సర్వే అవ్వాలి, నేను కొంచెం క్రియేటివ్గా ఉండాలి, నా యొక్క సెన్స్ని నేను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, నన్ను నేను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అన్న పాయింట్ నాది. అన్న దాని మీద నేను స్టార్ట్ చేశాను. ఆ ప్రాసెస్లో నాకు యాక్టింగ్ మీద ఎక్కువ అయింది అనమాట. బట్ త్రూఅవుట్ అన్ని డిపార్ట్మెంట్స్లో వర్క్ చేశాను.
మీరు ఇందాక అన్నారు నాకు సినీ ఇండస్ట్రీలో మా ఫ్యామిలీ నుంచి నేను ఒక్కడిని ఆనిముత్యాన్ని ఎవరు లేరు అని అన్నారు.
అవును,
సో అసలు సినీ ఇండస్ట్రీకి ఎలా రావాలనిపించింది? అంటే అసలు ఎవరు లేరా సినీ ఫీల్డ్ కి సంబంధించి కానీ సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఫ్యామిలీలో ఎవరు లేరా?
మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో అంటే లేదు, నేను ఒక్కడినే చెప్పాను కదండి.
ఓకే,
అంటే అందరూ చేసేది నాకు చేయబుద్ది కాదు. సో సమ్వాట్ కొద్దిగా సబ్ డిఫరెంట్గా చేయాలన్నది ఒక థాట్. అండ్ ఇంకొకటి, నేను చిన్నప్పుడు మంచి డ్యాన్స్ డ్యాన్స్ అంటే ఆబ్వియస్గా మనకి యాక్టింగ్ సెన్స్ కొంచెం ఉంటుంది. సో నాకు అటు నుంచి నాకు ఈ ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట.
డాన్సర్ అన్నారు, మరి ఏమైనా కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయడం కానీ అలా ఏమైనా?
కాంపిటీషన్స్ ఏమి పార్టిసిపేషన్ వరకు వెళ్ళలేదండి, ఆడిషన్స్ అయితే ఇచ్చాను.
ఓకే
లైక్ మన డీకి కూడా సెలెక్ట్ అయ్యాను. అది డి టూ త్రీ నాకు అంత ఐడియా లేదు. మేబీ నా స్కూల్ టైమింగ్ మేబీ నేను అప్పుడు నైన్త్ స్టాండర్డ్ అనుకుంటాను.
ఓకే.
అప్పుడు ఆడిషన్స్ సెలెక్ట్ అయ్యాను, కానీ అప్పుడు నాకు కుదరలేదు. టెన్త్ స్టాండర్డ్ వచ్చేసింది. ఇక అప్పుడు ఆ స్టెప్ ఆ ఇనిషియేటివ్ తీసుకోలేదు నేను యాక్చువల్లీ. ఆ టైంలో అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకేదైనా మూవీలో రోల్ పడితే దాంట్లో మంచి డాన్సింగ్ సీన్స్ ఉంటే కనుక తప్పుగా ఉంటే నేను ఎస్టాబ్లిష్ అవుతాను, కానీ యాజ్ డాన్సర్గా.